ఎల్బీ నగర్ కామినేని ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం వల్లే తన తండ్రి చనిపోయాడంటూ కృష్ణమోహన్ అనే వ్యక్తి ఆందోళనకు దిగాడు. గత నెల మూడో తారీఖున కాలు ఆపరేషన్ కోసం వస్తే డిశ్చార్జి సమయంలో సమ్మరీలో షుగర్ ఉందంటూ డాక్టర్లు తప్పుగా రాసి ఇన్సులిన్ ఇవ్వాలని సూచించగా, షుగర్ లేని వ్యక్తికి మేము రోజు ఇన్సులిన్ ఇవ్వడంతో షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యాయని మరలా కామినేని హాస్పిటల్కు తీసుకొచ్చి పదిహేను రోజులు చికిత్స అందించిన డాక్టర్లు నయం చేయలేకపోయారని, ఈరోజు మృతి చెందినట్లుగా చెప్పారని, కేవలం డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే మృతి చెందాడని, ఇలాంటి డాక్టర్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు కుటుంబ సభ్యులు.
బాగానే ఉండే. అప్పుడు మేము షిఫ్ట్ చేసాం ఇంటికి, డిశ్చార్జ్ చేసాం. డిశ్చార్జ్ చేసినా కూడా ఇంటి దగ్గర బాగానే ఉండే. ఆయనకు ఎలాంటి షుగర్ కానీ బీపీ కానీ ఉన్న హిస్టరీ లేదు ఆయనకు. సో అందరికి అతనికి షుగర్ ఉన్నట్టుగా డిశ్చార్జ్ సమయంలో రాశారు. మెడిసిన్ కూడా అది ఇన్సులిన్ ఇచ్చారు. అది మాకు కూడా తెలియక మేము ఇన్సులిన్ వాడామన్నమాట. ఫస్ట్ రోజు వచ్చేసి ఒక డోసు, నెక్స్ట్ డే మార్నింగ్ ఒక డోసు, ఈవినింగ్ ఒక డోసు వాడాము. ఆ రోజు నైట్ వచ్చేసి అతనికి ఇంకా షుగర్ మొత్తం పడిపోయి అతనికి బాగా అంటే హార్ట్లో ప్రాబ్లం వచ్చేసరికి మేము ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చేసాం కామినేని. తీసుకొచ్చాక వాళ్ళు ఇంకా టైం లేదని చెప్పేసి వెంటిలేషన్ పైన పెట్టేసేసారు. అప్పుడు వెంటిలేషన్లో ఆల్మోస్ట్ టెన్ డేస్ ఉన్నాడు. టెన్ డేస్ ట్రీట్మెంట్ జరిగింది, బాగానే ఉండే. వెంటిలేషన్లో ఫస్ట్లో ఉన్నప్పుడు లంగ్స్లో వాటర్ ప్రాబ్లం వస్తే కూడా సాల్వ్ చేశారు. మళ్ళీ జనరల్ వార్డుకి షిఫ్ట్ చేశారు. అక్కడ ఆల్మోస్ట్ మేము సిక్స్ సెవెన్ డేస్ ఉన్నాము జనరల్ వార్డులో. మళ్ళీ అదే సేమ్ ప్రాబ్లం వస్తే మళ్ళీ ఐసీయూకి షిఫ్ట్ చేశారు. వెంటిలేషన్ పైన ఉన్నాడు, ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ వెంటిలేషన్ పైన ఉన్నాడు. ఈరోజు ఈవినింగ్ వచ్చేసి ఇంకా అంటే చనిపోయాడని డిక్లేర్ చేశారండి. ఇంకా ఇది జరిగిన స్టోరీ. ఇది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ మెడికల్ నెగ్లిజెన్సీ. మా ఫాదర్కి ఎలాంటి హిస్టరీ లేదు, అంటే షుగర్ ఉన్న హిస్టరీ లేదు. అలాంటి అతనికి డిశ్చార్జ్ సమ్మరీలో ఇది షుగర్ ఉన్నట్టుగా మెన్షన్ చేసి insulin type two type two ఉన్నట్టుగా ఉన్నట్టు అదే. సో అది అది ఇన్సులిన్ ఇచ్చేసరికి ఇది నెగ్లిజెన్సీ జరిగిందండి. ఇది డిశ్చార్జ్ సమ్మరీలోనే ఇది మిస్టేక్, చాలా మిస్టేక్స్ ఉన్నాయి డిశ్చార్జ్ సమ్మరీలో, కాపీ పేస్ట్ కంప్లీట్గా. సో అది మాకు జరిగిన నష్టం ఫిజికల్గా, మెంటల్గా మేము అనుభవించాం. మా ఫాదర్ కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి చాలా అతను చాలా ఎట్లా అంటే ఇంకా ఒక టార్చర్ లాగా అయిపోయింది దానికి. చాలా పెయిన్ఫుల్ డెత్ అండి ఇది. దీనికి ఎలాంటి మాకు చేస్తారో చూడాలి ఇంకా హాస్పిటల్ మేనేజ్మెంట్.